హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 30వ సామాన్య ఆదివార గ్రంథ పఠనములు బోధించే అంశములు దేవుడు హృదయాన్ని చూస్తాడని మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆయన వినయపూర్వకమైన వారి మాట వింటాడని మరియు న్యాయం కోసం కేకలు వేస్తాడని తెలుపుతూ ఉంది. ఆయన పేదలను లేదా బలహీనులను దూరం చేయడు. బదులుగా ఆయనను విశ్వసించే వారి పట్ల శ్రద్ధ వహిస్తాడని చెబుతూ ఉంది. ముందుగా మనము సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 35వ అధ్యాయము 13వ వచనం గమనించినట్లయితే, దేవుడు పేదలకు అన్యాయము చేయడు, బాధితుని మొరను అశ్రద్ధ చేయడు అని చదువుతాం. అదేవిధంగా 14, 15 వచనాల్లో అనాథ ప్రార్థనను అనాదానము చేయడు, వితంతువు నేత్రముల వెంట కారు కన్నీరు ఆమెను పీడించిన వారి మీదకు నేరము తెచ్చి దేవునికి మొరపెట్టును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు న్యాయవంతుడు, పక్షపాతి కాదు. ఆయన తన ప్రజలను ఎలా ప్రేమించాడో, వారి కన్నీరు తుడవటానికి ప్రభు ఎంత చేరువలో ఉన్నాడో అర్థమవుతూ ఉంది. చదవండి, నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనం మనం చూసినట్లయితే, మీరు వితంతువులను గాని అనాథలను గాని బాధింపరాదు. 23వ వాక్యం, నీవు వారిని బాధించినచో వారు నాకు మొరపెట్టుకొనినప్పుడు, అట్టువారు నాకు ప్రార్థన చేసినప్పుడు నేను నిశ్చయముగా వారి మొరను ప్రార్థనను ఆలకింతును. 24వ వాక్యం, నా క్రోధాగ్ని రగులు కొనును, మిమ్ము నా కత్తికి బలి చేయుదును. చూడండి, దేవుడు ఎంత కోపాగ్నితో కూడిన మాటలను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు పేదవారిని వితంతువులను ఎలా ఆదుకోవాలో చెబుతూ ఉన్నాడు. నిర్గమకాండము 23వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు సాగు చేసే పొలములో 7వ ఏట సాగు చేయవలదు, అది వదిలివేయుడు. ఆ ఏడు మీలో పేదలైన వారు ఆ భూమి నుండి ఆహారం సంపాదించుకొనును. లేవీ కాండము 19వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, మీ తోటలలో ద్రాక్ష పండ్లను కోయినప్పుడు రాలిన పండ్లను ఏరుటకు మరలిపోకూడదు. పేదలకు పరదేశులకు వానిని వదిలివేయుడు, నేను నీ ప్రభువుడైన దేవుడను. 15వ వచనం, మీరు తగువులు తీర్చినప్పుడు న్యాయమును పాటింపుడు, పేదలకు పక్షపాతము చూపకుడు. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, ప్రభు ఇట్లా అనుచున్నాడు, మీకు ఈయనున్న దేశమునందలి నగరములలో తోటి ఇశ్రాయేలీయులలో పేదవారు ఎవరైనను.
ఉన్నచో మీరు హృదయములను కఠినము చేసుకొనక అతనికి సాయము చేయము. 8వ వచనం, ఉదార బుద్ధితో ఆయన అక్కరులు తీర్చుము. కీర్తనా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, ప్రభు పీడితులకు దుర్గము, ఆపదలో ఉన్న వారికి ఆశ్రయ స్థానము. సామెతలు 15వ అధ్యాయం 25వ వచనం, ప్రభు పొగరుబోతుని ఇల్లు నేలమట్టము చేయును, కాని ఆయన వితంతువు పొలము గట్టును కాపాడును. యెషయా 1:17 వచనంలో ప్రభు ఇట్లనుచున్నాడు, మంచిని చేపట్టుడు, న్యాయమును జరిగింపుడు, పీడితులను ఆదుకొనుడు. ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 19వ వచనం, పరదేశుల, అనాథుల, వితంతువుల హక్కులను భంగపరచువాడు శాపగ్రస్తుడు. ఎందుకు దేవుడు వితంతువుల గురించి, దీనుల గురించి, పేదలను గురించి, అనాథులను గురించి ఇంత శ్రద్ధ ప్రేమ చూపుతున్నాడు అని మనం ఆలోచిస్తే, ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ సమానంగా చూడాలన్నదే దేవుని ఉద్దేశం. మనం ఎల్లప్పుడూ ఎప్పుడూ కూడా దేవుని యొక్క శక్తి సామర్థ్యము, ఆయన ప్రేమ, దయ, శక్తి, కృప గురించే దేవునికి వందనములు అర్పించుకుంటాం తప్ప, దేవుని యొక్క కనికరమును బట్టి, దేవుని యొక్క జాలిని బట్టి, దేవుని యొక్క దయను బట్టి ఇటు పేదల మీద, అనాథల మీద, దీనుల మీద, వితంతువుల మీద గురించి మనం ఎప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలుపము. కానీ దావీదు మహారాజు ఇది గ్రహించి దేవుణ్ణి ఇలా స్తుతించమంటూ ఉన్నాడు. కీర్తన 140 వచనములు 12, 13 చదివినట్లయితే, ప్రభూ నీవు పేదల కోపు తీసుకొందువనియు దీనులకు న్యాయము చేకూర్తువనియు నేను ఎరుగుదును. అందుకే దావీదు మహారాజు 41వ కీర్తన 1వ వచనంలో ఇలా ప్రార్థిస్తూ ఉన్నాడు. పేదలను ఆదరించువాడు ధన్యుడు, అతనికి ఆపద వాటిల్లినప్పుడు ప్రభు వానిని ఆదుకొనును. మనం మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అష్టభాగ్యముల గురించి వినియున్నాం. అందులో ఉన్నటువంటి దీనాత్ములు, శోకార్తులు, పేదలు, ఆకలిగొన్నవారు, వీరందరి గురించి క్రీస్తు ప్రభు పొగుడుతూ ఉన్నాడు. యాక్చువల్లీ వీళ్ళంతా దేవుణ్ణి పొగడాలి, కానీ ఇక్కడ రివర్స్ అవుతూ ఉంది. ఎందుకో తెలుసా? వీళ్ళంతా దేవుని మీద ఆధారపడి జీవిస్తారు కాబట్టి. దీనాత్ములు ఎప్పుడు దేవునితో, దేవుని సహవాసంలో ఉండటానికి ట్రై చేస్తారు. దైవరాజ్యము వారిది. శోకార్తులు వాళ్ళ పాపాల కోసం ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. అందుకే దేవుడు వాళ్ళ చెంత ఉంటాడు. వినమ్రులు వీరు ఎంత డేంజర్ సిచ్యువేషన్ అయినా దేవుని కొరకు మంచిగా మార్చగలరు. ఇలా మనం ప్రతి అష్టభాగ్యం గురించి చెప్పవచ్చు. అందుకే దేవుడు వీరిని ఎక్కువగా ప్రేమించేది. మన సమాజంలో ఎవరిని ఎక్కువగా ఆదరిస్తాం మనం అంటే, ఉన్న వాళ్లను, మనకు సహాయం చేసే వారిని, మన అంతస్తుకు తగిన వారిని మాత్రమే ఎక్కువగా ఆదరించి పేదలను, దీనులను, వితంతువులను, సమాజంలో వెలివేసిన వారి ఎడల మనం కాస్త దూరంగా ఉంటాం. కానీ దేవుడు వీరందరికీ దగ్గరగా ఉంటూ ఉన్నాడు.
తెలుగులో ఒక సామెత ఎలా ఉంది, మనిషి సమాజంలో సూదిలా ఉండాలి, బ్రతకాలి, కత్తెరలాగా కాదు అని. సూది పని ఎప్పుడు జోడించటమే, జతపరచటమే, కానీ కత్తెర పని ఎప్పుడు విడతీయటమే. అందుకే మనం సమాజంలో సూదిలా ఉండాలో కత్తెరలా ఉండాలో ఆలోచించుకోవాలి. దేవుడిచ్చిన ఆజ్ఞ నీ పొరుగు వారిని ప్రేమించమని. అంటే ప్రతి ఒక్కరిని ప్రేమించి వారిని స్వీకరించాలి. క్రీస్తు స్వయంగా ఈ ప్రేమను మనకు చూపించాడు. దేవుడు ఎలాంటి పక్షపాతం చూపకుండా వీరందరి ఎడల న్యాయం కలిగి ఉన్నాడు. ఎందుకు దేవుడు వీరి యందు ఇంత ప్రేమ కలిగి ఉన్నాడో మీకు తెలుసా? మొదటిగా దేవుడు అందరినీ ఒకేలా చూడటం. సమాజంలో పేదలు, వితంతువులు, దీనులు, అనాథలు మొదలగు వారు దుర్బలమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. సమాజం అనేది బలవంతులకు మాత్రమే, కానీ బలహీనులకు కాదు. అందుకే దేవుడు వీరందరినీ పక్షపాతం లేకుండా చూస్తూ ఉన్నాడు. ఇదే బాట క్రీస్తు కూడా అవలంబించాడు. ఆనాటి సమాజంలో ఎవరైతే పేదవారుగా ఉన్నారో వారంతా ఏదో పాపం చేశారని, వారి పేదరికానికి పాపమే అని తలంచేవారు. అందుకే సమాజం వారిని ప్రేమించలేకపోయింది. కానీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుడు ఎవరినీ విడిచిపెట్టడు. కీర్తన 9:18లో అక్కరిలో ఉన్నవారిని ప్రభు ఎన్నడూను మరిచిపోడు, ఆయన పీడితుల ఆశలను ఎన్నడూను వమ్ము చేయడు. దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు, కేర్ ఫర్ the poor. చదవండి లేవీ కాండము 25వ అధ్యాయము 35వ వచనములో, తోటి ఇశ్రాయేలుడు ఎవడైనా పేదవాడై పొట్ట పోసుకొన జాలనచో నీవే అతనిని పరదేశునిగా పోషించవలెను, అప్పుడు అతడు నీ ఇంటి వద్దనే జీవించును. ఒకసారి మనం ధనవంతుడు లాజరు ఉపమానమును చూద్దాం. ధనవంతుడు పేద లాజరుని లెక్క చేయలేదు కాబట్టి దేవుడు ధనవంతుడిని లెక్క చేయలేదు. మనం కూడా జాగరూకులై ఉందాం. దేవుని వెలుగు మన మీద ప్రకాశించాలంటే మనం ఏమి చేయాలో చదవండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచనములో చూసినట్లయితే, ఆకలి కొనిన వారికి భోజనం పెట్టుడు, బాధితులను ఆదుకొనుడు, అప్పుడు చీకటిలో మీ మీద వెలుగు ప్రకాశించును. మనకు ఈ చీకటి అంటే ఏంటి? ఈ చీకటే మన బాధలు, కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు. ఇలాంటి సమయంలో లోకమునకు వెలుగయ్యున్న దేవుడు మనతో ఉండటానికి, తన వెలుగును మనపై ప్రకాశింపచేయటానికి, మనల్ని రక్షించటానికి సిద్ధంగా ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం చూస్తే, క్రీస్తే నిజమైన వెలుగు. ఈ వెలుగు లోకమునకు వచ్చి ప్రతి మానవుని వెలుగుంచుచున్నది.
కావున ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు గారు చెప్పినట్లు వెలుగుకు సంబంధించిన పనులు చేయమని పునీత మదర్ తెరెసమ్మ గారు అంటూ ఉన్నారు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయపడే చేతులు మిన్నా అని. కనుక దేవుడు ఎంతగానో ప్రేమించిన ఈ ప్రజలందరికీ చేతనైన సహాయం చేద్దాం. మూడవదిగా, మన బాధలలో దేవుని హృదయం కరిగిపోతూ ఉంది. లూకా శుభార్త 9వ అధ్యాయము 13వ వచనం, మీరే వీరికి భోజనం పెట్టమని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. సామెతల గ్రంథం 19:17 వచనంలో, పేదలను ఆదుకొన్నచో ప్రభువుకే అప్పిచ్చినట్లు ఆ అప్పును ఆయన తప్పక తీర్చును. మన సహాయం ఎలా ఉండాలో అపోస్తుల చర్యలు 9:36లో తెలుపుతూ ఉంది. దొర్కా తన కాలమంతటిని సత్కార్యములు చేయుటలోను పేదలకు సహాయము చేయుటలోను గడిపెను. Let us also do like Dorcas. నాలుగవదిగా, దేవుడు తన ధర్మముతో తీర్పు తీర్చును. కీర్తన 10:14 వచనం, నీవు అన్నియు గమనింతువు, నరుల బాధలను విచారములను తెలుసుకొందువు, అభాగ్యులను అనాథలను నీ మరుగుజొత్తురు, వారికి సహాయం చేసి తప్పక ఆదుకొందువు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలతతో నీవును కొలవబడుదువు. పౌలు ఇలా అంటూ ఉన్నారు, మనము సత్కార్యములు చేయుట యందు విసుగు చెందరాదు. కనుక ఈ మొదటి పఠనం ద్వారా మనం వితంతువులను, పేదలను, అనాథలను, అభాగ్యులను ఎలా ఆదుకోవాలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టక తగిన సహాయం వారికి చేద్దాం. వారిని ఒంటరి వాళ్లను చేయవద్దు. గమనించండి, ఎవరు వదిలిపెట్టినను దేవుడు మాత్రం వీరిని వదిలిపెట్టడు. అందుకే రెండవ పట్టణంలో పౌలు మహర్షి ఇలా అంటూ ఉన్నాడు, నా ప్రియ బిడ్డ తిమోతి, నేను చనిపోవలసిన దినము వచ్చినది, నేను వెడలిపోవు సమయం ఆసన్నమైనది. నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగును నేను ముగించి తిని, విశ్వాసమును నిలుపుకుంటిని. ఇప్పుడు నా కొరకై పందెపు బహుమానము వేచియున్నది. పౌలు చివరి మాటలు, ప్రభువు నాకు తోడు నిలిచి శక్తి నొసగెను, కనుక సింహపు నోటి నుండి నేను రక్షింపబడి తిని, ఆయనకు సర్వదా మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రియదేవుని బిడ్డలారా, జీవితం అంటే పౌలులా గర్వంగా చెప్పుకునేటట్టు జీవించాలి. పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎంత గర్వించాడో మనకు తెలుసు. కానీ క్రీస్తులో ఎప్పుడైతే జీవించాడో అతను ఒక నూతన సృష్టి. ఆ నూతన సృష్టిలో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు. దేవుని కొరకు, సువార్త కొరకు 3 సుదీర్ఘ ప్రయాణాలు చేశాడు. సంఘములలో కార్యములను గమనించి 13 ఉత్తరములు, లేఖలు రాశాడు. తొలి క్రైస్తవ సంఘములను దేవుని శక్తి వలన బలమైన సంఘములుగా తీర్చిదిద్దాడు.
పేద ప్రజలను, యెరూషలేములో ఉన్న సంఘాన్ని ఆదుకున్నాడు. పౌలు గారి నుండి 4 విషయాలు మనం నేర్చుకోవాలి. మొదటిగా, పౌలు మానవుల ఆమోదమును పొందుటకు ప్రయత్నించలేదు. గలతీయులకు రాయబడిన లేఖ 1వ అధ్యాయం 10వ వచనం. రెండవదిగా, పౌలు గారు వినమ్రుడై జీవించాడు. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ 9వ అధ్యాయము 27వ వచనం. మూడవదిగా, ఆయన నిస్వార్థపరుడుగా జీవించాడు. రోమీయులకు రాయబడిన లేఖ 9వ అధ్యాయం 3వ వచనం. నాలుగవదిగా, పౌలు గారు తన విధిని పరిపూర్ణంగా చేశాడు. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 1వ అధ్యాయము 20, 22 వచనాలు. పౌలు మనలందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 3వ వచనంలో, స్వార్థంతో గాని అహంభావంతో గాని ఎట్టి పనియు చేయకుడు, వినయాత్ములై ఇతరులను మీకంటే అధికులుగా భావింపుడు. ఎంత చక్కని వాక్యం! గర్విష్ఠి అయిన సౌలు పౌలుగా మారి ఎలా జీవించాలో మనకు చెబుతూ ఉన్నాడు. ప్రభు యందు భక్తి, పేదలు, విధవులు, దీనులు, అనాథల యందు కనికరము, ప్రేమ గలవారై జీవించుచున్నచ్చు మనం కూడా పౌలు వలె మంచి పోరాటము పోరాడితిమి. క్రీస్తు రాజ్యంలో గొప్ప బహుమానం వేచి ఉన్నది అని చెప్పగలం. ఈనాటి సువిశేషానికి వద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుండి 14 వచనాలు మనం గమనించినట్లయితే పరిసయ్యుని సుంకర్ని ప్రార్థనలు. ముందుగా పరిసయ్యుడి గురించి తెలుసుకుందాం. ఇతడు అన్యుడు కాదు, యూదుడు. యూదాలో ఉన్న పరిసయ్యుల వర్గానికి చెందినవాడు. దేవుని యొక్క శక్తి, సామర్థ్యము, సంపూర్ణత వీరు ఎరుగుదురు. లేఖనములు కంఠస్థం ద్వారా రాబోయే తరాలకు అందించేవారు. సంప్రదాయాలను నమ్ముతారు. పునరుత్థానము, దేవదూతలు ఉన్నారని నమ్ముతారు. ఇంత తెలిసిన వ్యక్తి మెస్సయ ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసుకోలేకపోయాడు. క్రీస్తు వచ్చింది పాపలోకానికి, పాపాత్ముల కొరకు వచ్చారనే సంగతి మర్చిపోయాడు. తానే నీతివంతుడని ప్రార్థన చేశాడు. ప్రభు సన్నిధికి వచ్చి మనమంతా విధేయతతో ప్రార్థించాలి కానీ గర్వంతో కాదు. ఇక్కడ పరిసయ్యుడు ప్రార్థన గర్వంతో కూడుకుని ఉంది. పరిసయ్యుడు తాను చేసిన పాపాన్ని ఒప్పుకోకుండా తానే నీతిమంతుడని పరిగణించుకున్నాడు. లూకా సువార్త 16వ అధ్యాయము 14, 15 వచనములు చూడండి. మనుష్యుల ఎదుట మీకై మీరు నీతిమంతులము అని చెప్పుకొనుచున్నారని క్రీస్తు ప్రభు పరిసయ్యుల గురించి చెబుతూ ఉన్నాడు. మనుషులకు గొప్పదైనది దేవుని దృష్టిలో అసహ్యంగా ఉండును. మన ప్రవర్తన బట్టి దేవుడే మనకు తీర్పు చేయాలి గాని మనకు మనమే తీర్పు చేయరాదని ఆ పరిసయ్యుడికి తెలియదు. దేవుడే నిజమైన తీర్పరి. బహుశా ఈ పరిసయ్యునికి అది తెలియదేమో.
పౌలు గారు దైవరాజ్య స్థాపనలో ఎంత పని చేశాడో మనం విని ఉన్నాం. అయినా ప్రభు యొక్క తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మన ప్రార్థన జీవితంలో దేవుని యందు వినయము, దైవ భయము ఈ రెండు అలవర్చుకోవాలి. అంతేగాని నేను గొప్ప, నేను అందరిలాంటి వాడిని కాదు, ఎన్ని ఉపవాసాలు చేశా, అన్ని ఉపవాసాలు చేశానని అనుకుంటే కుదరదు. ఈ సుంకరి వంటి వాడిని కాదని పరిసయ్యునిలా మనం కూడా గొప్పలు చెప్పుకోకూడదు. దేవునికి ఇలాంటి గొప్పలతో కూడిన ప్రార్థన ఇష్టం ఉండదు. దేవుని దృష్టిలో వీళ్ళు గొప్పవాళ్ళు కాదు. మనం లూకా సువార్త 15వ అధ్యాయము 1-7 వచనాలు చూస్తే అర్థమవుతుంది క్రీస్తు ప్రభు చేరదీసిన పాపాత్ములు ఎవరని. Let us see. మొదటి వర్గపు పాపాత్ములు వికలాంగులు, శారీరక అంగవైకల్యం కలిగిన వారు. ఉదాహరణకు పుట్టుగ్రుడ్డివాడు. రెండవ వర్గపు పాపాత్ములు అన్యజాతి వారు, విదేశీయులు. ఎగ్జాంపుల్ సమరయులు. మూడవ వర్గపు పాపాత్ములు సంఘద్రోహులు, అంటే సుంకరులు, విదేశీ పాలకుల కోసం పనిచేసేవారు. ఎగ్జాంపుల్ అల్ఫాయి కుమారుడగు లేవి. నాలుగవ వర్గపు పాపాత్ములు అవినీతి పరులు, అంటే వ్యభిచారులు, వడ్డీ వ్యాపారులు. ఎగ్జాంపుల్ యేసు పాదాలు కడిగిన స్త్రీ మరియు సమరయ స్త్రీ. వీళ్ళందరి గాయాలను నయం చేయవలసిన వాడు క్రీస్తు ప్రభు. ఎజెకియల్ ప్రవక్త ద్వారా ప్రభు ఇలా అంటూ ఉన్నారు, తన ప్రజలకు తానే కాపరిగా ఉంటూ ఉన్నాడు. శ్రమనోర్చి చెమటోర్చి వెతుకుతున్నాడు మన క్రీస్తు. ఈ నాలుగు రకపు వర్గాల ప్రజలను కాపాడేదెవరు? రక్షించేదెవరు? ప్రేమించేదెవరు? సమాజమే వీరిని చులకనగా చూస్తూ ఉంది. ప్రవక్త యిర్మీయా 9వ అధ్యాయం 24 ద్వారా ప్రభు పలుకుచూ ఉన్నాడు, నేను కరుణతో నీతి న్యాయములతోనూ భూమిని ఏలుదును, నాకు నచ్చిన గుణములు ఇవియే అని. ఈ పరిసయ్యుడు ప్రార్థనలో గొప్పలు తప్ప అతని తప్పులు అతనికి కనబడుటలేదు. ప్రభు ముందే తన్ను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు. యాకోబు గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనములో, దేవుని ఎదట మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్ము హెచ్చించును. పరిసయ్యుడు ఈ వాక్యమును పాటించలేదు, అందుకే తన ప్రార్థన మెచ్చలేదు మన ప్రభు. మీకా గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనంలో, ఓయి మేలైనదేదో ప్రభు నీకు తెలియచేసి ఉన్నాడు, నీవు న్యాయమును పాటింపుము, కనికరముతో మెలుగుము, నీ దేవుని పట్ల వినయముతో ప్రవర్తింపుము, ఇదే కదా ప్రభు నీ నుండి కోరుకున్నది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పట్ల వినయముతో ప్రవర్తింపమని వచనం తేట తెల్లముగా ఉంది. దేవుని పట్ల వినయము, ఇతరుల పట్ల కనికరము ఈ పరిసయ్యునికి లేవు. ఆయనకి ఉన్న ఒకే ఒక అలంకారము గర్వం. ఈ గర్వమే బైబిల్లో చాలా మందిని పడద్రోసింది. ఎగ్జాంపుల్, హిజ్కియా జబ్బుపడి బాగుపడినప్పుడు ప్రభు చూపించిన గుర్తుకు ఆయన వందనములు చెల్లింపడాయను. అందులకు ప్రభు ఆగ్రహమునకు ఆయన గురి అయ్యను.
ఏలియా నామానుతో జోర్దానులో 7 సార్లు స్నానం చేస్తే నీ కుష్ఠ నయమవుతుందని అనగానే ఆ మాటలకు నామాను ఉగ్రుడయ్యాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని ఈడ్చుకొని వారిని చెరసాలలో ఎలా వేయించాడో మనం చదివి ఉన్నాం. ఫిలిష్తీయుడైన గొలియాతు దావీదుతో, ఇటు రమ్ము, నీ కండలు కోసి ఆకాశ పక్షులకు అడవి మృగములకు ఆహారం గావింతును అని గర్వంతో పలికాడు. ఒక్క గొలియాతు తప్ప ఇప్పుడు చెప్పిన వ్యక్తులందరూ తమ గర్వాన్ని విడిచి దేవుని ముందు సాగిలపడ్డారు. దేవుడు వారికి ఆరోగ్యాలను, ఆశీర్వాదాలను ప్రసాదించాడు. అందుకే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనంలో, వినయాత్ముడును పశ్చాత్తాప మనస్కుడై నా వాక్కులకు భయపడు నరుని నేను ప్రీతితో చూచెదను. అవును ప్రియా బిడ్డలారా, గర్వంతో కూడుకున్న పనులు దేవునికి ఇష్టముండదు. మన జీవితాలు పరిసయ్యుని వలె కాకూడదు. సుంకరుని వలె దేవుని మీద ఆధారపడదాం. సుంకరుడు దూరంగా ఉండిపోయి ప్రార్థించాడు. తన పాపములను ఒప్పుకొని ప్రార్థించాడు. ఎవరు వదిలివేసినా దేవుడు నన్ను వదలడు అనే విశ్వాసంతో ప్రార్థించాడు. జ్ఞానులు తమ జ్ఞానమును గూర్చి, శూరులు తమ శౌర్యమును గూర్చి, ధనికులు తమ సంపదను గూర్చి గొప్పలు చెప్పుకుంటారు. కానీ ఇలాంటి పాపాత్ములు, పేదలు, వితంతువులు, అనాథలు గొప్పలు కాకుండా తమ యొక్క తప్పులు, పాపాలను గూర్చి దేవుని ముందు ఒప్పుకుని సహాయం అడుగుతారు. పరిసయ్యుని వలె ఇతరులకు మనం తీర్పు తీర్చరాదు. సాక్షాత్తు ఆ భగవంతుడే పాపులను, సుంకరులను, అనాథులను, వితంతువులను ప్రేమించి వారి యొక్క అక్కరలను తీర్చి దైవరాజ్యంలో వారికి స్థానాన్ని కల్పించారు. మనం కూడా వీరి యందు నిర్లక్ష్యత లేకుండా సాధ్యమైనంత వరకు సహాయం చేద్దాం. పశ్చాత్తాప్తుడైన దొంగ పట్ల యేసు చూపిన ప్రేమ, నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. ప్రభు అంత కరుణామయుడు కాబట్టి మనం కూడా ఒకరి ఎడల ఒకరు కనికరం కలిగి ఉందాం. ఆ దేవాతి దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.
నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోని.